పాడేరు నుంచి విశాఖపట్నం వస్తున్న ఆర్టీసీ బస్సులో ఇరవై కేజీల గంజాయిని తరలిస్తున్న ఇద్దరు మహిళలను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ మేరకు పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏసీపీ అన్నెపు నరసింహమూర్తి వివరాలు వెల్లడించారు. పెందుర్తి పోలీసుల ఆధ్వర్యంలో పినగాడి గ్రామం చెక్పోస్టు వద్ద తనిఖీలు చేస్తుండగా బస్సులో రెండు బ్యాగులలో ఇరవై కేజీల గంజాయి ప్యాకెట్లు తరలిస్తున్న ఇద్దరు మహిళలను పట్టుకున్నామన్నారు. వారి నుంచి నలభై తొమ్మిది వేల రూపాయల నగదు, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. మీడియా సమావేశంలో పెందుర్తి సీఐ ఎల్ రామకృష్ణ, ఎస్ఐ సింహాచలం పాల్గొన్నారు.
దిగిపోయి అక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్న సమయంలో మా చెక్ పోస్ట్ వారు చాకచక్యంగా వాళ్ళు చాకచక్యం ప్రదర్శించి, అప్రమత్తంగా ఉన్నందువలన చాకచక్యం ప్రదర్శించి వాళ్ళు పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల మధ్యలో వాళ్ళని పట్టు వాళ్ళు పట్టుకుని వాళ్ళ దగ్గర ఇరవై కేజీలు గంజాయి, ఇగో మీరు చూస్తున్న గాంజాయి, అది స్వాధీనపరచుకోవడం జరిగింది. అలాగే గాంజాయి కొనుగోలు అమ్మకాలకి ఉపయోగించే నా నలభై తొమ్మిది వేల రూపాయలు కూడా సీజ్ చేయడం అనేది జరిగింది. ఆయా ఆవిడికి ఒక సోర్స్ ఒక ఆయన, అంటే ఇవన్నీ కూడా మేము డిస్క్లోజ్ చేసినందువల్ల తదుపరి సోర్స్ ఆయన తప్పించుకోవడానికి వీలు ఉంటుంది కాబట్టి అతని పేరు కూడా డిస్క్లోజ్ చేయట్లేదు మేము. అక్కడ సోర్స్ ఒక ఆయన ఈ ఇరవై కేజీలు గంజా ఆమెకి ఇస్తే ఆమె దగ్గర నుంచి ఇది వరంగల్ వెళ్ళడానికి ఇంకొక మహిళ ద్వారా తీసుకుపోతుండగా మనం దీన్ని శాఖ.